ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. జనవరి 3వ తేదీ శుక్రవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయో అనేది విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, సూర్యోదయం 6:41, సూర్యాస్తమయం 6:06. తిథి శుక్లపక్ష చవితి, రాత్రి 12:53 వరకు ఉంటుంది. ఈ రోజుకు అధిపతి వినాయకుడు. ఈ రోజున విద్యా, వ్యాపార, ఉద్యోగాల్లో సమస్యలు ఏమైనా ఉంటే వాటిని తొలగించుకోవడానికి మీరు ప్రయత్నాలు కనుక చేస్తే ఖచ్చితంగా మీకు మేలు కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ధనిష్టా నక్షత్రం ఉంటుంది. ఈ ధనిష్టా నక్షత్రం రాత్రి 12 గంటల వరకు ఉంటుంది. ఈ ధనిష్టా నక్షత్రం రోజున ప్రయాణాలు చేయొచ్చు, తోట పనులు చేయొచ్చు, స్నేహితుల దగ్గరికి వెళ్ళొచ్చు, షాపింగ్ చేయొచ్చు. శుభ కార్యక్రమాలకి కూడా ఈ ధనిష్టా నక్షత్రం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అమృత గడియలు శుక్రవారం సాయంత్రం 5:48 నుంచి రాత్రి 7:21 వరకు అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల కాలంలో ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాహుకాలం ఉదయం 10:58 నుంచి మధ్యాహ్నం 12:23 వరకు ఉంటుంది. ఈ సమయంలో చేసే పనులకి ఆటంకాలు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:46 నుంచి 1:32 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో ఎలాంటి కార్యక్రమాలు కూడా మీరు చేయకూడదు. ఇది అశుభ సమయం. అలాగే గుళిక కాలం ఉదయం 8:06 నుంచి 9:32 వరకు ఉంటుంది. ఈ సమయంలో కూడా ముఖ్యమైన పనులు కానీ ప్రయాణాలు కానీ చేయటం మంచిది కాదు. అలాగే యమగండ కాలం మధ్యాహ్నం 3:15 నుంచి 4:40 వరకు ఉంటుంది. యమగండ కాలాన్ని కూడా అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. అలాగే వర్జ్యం ఉదయం 8:32 నుంచి ఉదయం 10:05 వరకు ఉంటుంది. ఈ వర్జ్యకాలం అనేది విడవదగింది, అశుభ సమయం. శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదు. అందువల్ల ఆయా జాగ్రత్తలు పాటించి ప్రతి ఒక్కరు కూడా నడుచుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే నిత్యము కూడా దైవనామ స్మరణాన్ని మీరు విడిచిపెట్టకూడదు. దైవనామ స్మరణంతో మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.